ఆంతర్యం. రాధా టీచర్ వద్ద రోజా, ఆదిత్య, స్వామి, కిరణ్, శేఖర్లు హిందీ చదువుతున్నారు. అందరూ ప్రాథమిక పూర్తి చేసి మధ్యమ చదువుతున్నారు. రాధా టీచర్ పిల్లల పట్ల చాలా శ్రద్ధ వహించేది. అవసరమైతే దండించైనా చదివించేది. దస్తూరి బాగా రావాలని చదివినవన్నీ రాయించేది. పిల్లలందరూ బాగా చదువుతున్నా టీచర్ కొడతారని, ఎక్కువ హోంవర్కులు ఇస్తారని ఆమె మీద మాత్రం కొంచెం కోపంగా ఉండేది. వారిలో శేఖర్కు మాత్రం టీచర్ మీద బాగా కోపంగా ఉండేది. శేఖర్ వాళ్ళ నాన్న రౌడీయిజం చేసేవాడు. ఒకరోజు శేఖర్ వాళ్ళ నాన్నతో రాధా టీచర్ బాగా కొడుతుందని, తిడుతుందని చెప్పాడు. అందుకు వాళ్ళ నాన్న, నా కొడుకునే కొడుతుందా అని టీచర్ దగ్గరికి వచ్చి, టీచర్ గారు, మీరు మిగతా పిల్లల విషయంలో ఎలాగైనా ఉండండి, కానీ మా శేఖర్ను మాత్రం కొట్టకండి, ఏదైనా తెలియకపోయినా బుజ్జగించి చెప్పండి అని హెచ్చరిక చేస్తున్నట్టు చెప్పాడు. అందుకు టీచరు, అలాగే బుజ్జగించే చెబుతాను అన్నారు. రోజులు గడుస్తున్నాయి. రోజా వాళ్ళ నాన్న గోపి చాలా మంచివాడు. అతను పిల్లలతో కబుర్లు చెబుతూ వారికి మంచి మాటలు చెబుతుండేవాడు. ఒకరోజు పిల్లలందరితో స్కూలు విశేషాలేమిటని అడగ్గా రోజా వాళ్ళ నాన్నతో, నాన్నగారు, మా రాధా టీచరుందే, ఆమె మమ్మల్ని ఏ చిన్న తప్పు చేసినా కొడుతుంది లేదా కోప్పడుతుంది. అదే శేఖర్ తప్పు చేసినా ఏమీ అనరు, బుజ్జగించి చెబుతారు అని చెప్పింది. అందుకు గోపి, అలా ఎందుకు చేస్తారు? అందుకు ఏదో ఒక కారణం ఉంటుంది. మీరు టీచర్ చెప్పినట్టు బుద్ధిగా నడుచుకోండి అని చెప్పారు. ఇంతలో పరీక్షలు దగ్గరకొచ్చాయి. పిల్లలందరూ చదువుతున్నారు. పరీక్షలు పూర్తయి ఫలితాలు వచ్చాయి. రోజా, ఆదిత్య, స్వామి, కిరణ్ అందరూ పాసయ్యారు. శేఖర్ ఒక్కడే పరీక్ష తప్పాడు. శేఖర్ తండ్రి రాధా టీచర్ దగ్గరికి వచ్చి, అందరూ పాసయి మా అబ్బాయి ఒక్కడే తప్పాడెందుకు అని ప్రశ్నించాడు. మీ అబ్బాయికి కోప్పడకుండా కొట్టకుండా చదువు చెప్పాను. భయం లేని కారణంగా శేఖర్ చదువు ఎగ్గొట్టాడు. మిగతా పిల్లలందరూ భయపడి కష్టపడి చదివారు, పాసయ్యారు అంది రాధా టీచర్. శేఖర్ వాళ్ళ నాన్నకు చెంప చెల్లుమన్నట్టు అనిపించింది. అయినా టీచర్లు కావాలని పిల్లల్ని ఎందుకు కొడతారు? వారి బాగు కోరే కదా. పిల్లల తల్లిదండ్రులు ఎంతో కష్టపడి ఫీజులు కడుతుంటారు. వారి చదువు బాధ్యతను మా మీద ఉంచుతారు. పిల్లలకు చదువు విలువ తెలీదు. చిన్నవారు కనుక వారికి నయానో భయానో నచ్చచెప్పి చదివించాలి. ఒకవేళ పిల్లలు టీచర్లపై చాడీలు చెప్పినా మన మంచి కోసమే చెబుతారని నచ్చచెప్పాలి. కానీ మీరు అలా చేయలేదు. అందుకే శేఖర్ పరీక్ష తప్పాడు అని చెప్పింది టీచర్.
శేఖర్ తండ్రికి కనువిప్పు కలిగింది. నన్ను క్షమించండి టీచర్, ఇక నుంచి శేఖర్ను మీకే అప్పచెపుతున్నాను అన్నాడు. ఇదంతా చూస్తున్న మిగతా పిల్లలకు కూడా జ్ఞానోదయం అయింది. నిజమే, టీచర్ కోప్పడ్డం మా బాక్కే అని అర్థమైంది అన్నారందరూ ఏకకంఠంతో. కథ సమాప్తం. అరగని చెప్పులు. గర్రగూడెంలో గురవయ్య అనే ఆసామి ఉండేవాడు. తాతలు తండ్రులు సంపాదించిన ఆస్తులు, ధనం బాగానే ఉంది. కానీ అతనికి ఎప్పుడూ డబ్బు సంపాదన మీదే ధ్యాస. అంతేకాదు, ఎంత అవసరమైన పని ఉన్నా డబ్బు ఖర్చు పెట్టాలంటే మనసు ఒప్పేది కాదు. అతని పిసినారితనంతో ఇంట్లో భార్య పిల్లలు తెగ ఇబ్బందులు పడేవారు. ఒకనాడు పొద్దున్నే గురవయ్య తన కొడుకుని పట్టుకుని తెగ బాదుతున్నాడు. అటుగా వెడుతున్న కన్నయ్య అది చూసి, ఏమైంది గురవయ్య, పొద్దున్నే పిల్లాన్ని పట్టుకుని అలా కొడుతున్నావు అని అడిగాడు. వీడు రాను రాను నాకు పెద్ద తలనొప్పిగా తయారవుతున్నాడనుకో, డబ్బంటే ఏంటో తెలియడం లేదు వెధవకి అన్నాడు కోపంగా. ఇంతకీ వాడు ఏం చేశాడు? ఆరాగా అడిగాడు కన్నయ్య. ఏం చేయడమేంటి, కొత్త చెప్పులు మొన్ననే కొన్నాను. తొందరగా అరిగిపోకూడదని డాబా మెట్లు ఎక్కేటప్పుడు రెండేసి మెట్లు ఎక్కమని చెప్పా. అయితే ఈ గాడిద ఏం చేశాడో తెలుసా? మూడేసి మెట్లు ఒకేసారి ఎక్కాడట అన్నాడు ఆవేశంగా. అది మరీ మంచిది, నీ కొడుకు నీకన్నా పొదుపరి. అలా ఎక్కడం వల్ల చెప్పు ఇంకా ఎక్కువ కాలం మన్నుతాయి కదా, మరి ఇంకెందుకు కొడుతున్నావు? ఆశ్చర్యంగా అడిగాడు కన్నయ్య. నిజమేనయ్యా, చెప్పులు ఎక్కువ కాలం మన్నుతాయి, ఆ మాట నిజమే. కానీ వీడు మూడేసి మెట్లు ఎక్కేటప్పుడు ప్యాంట్ చిరిగిపోయింది. ఇప్పుడు దాన్ని కుట్టించడానికి డబ్బులెవరిస్తారనుకున్నావు అంటూ కోపంగా చిందులేశాడు గురవయ్య. కథ సమాప్తం. సర్వజ్ఞాని. జయేంద్ర స్వాముల వారు శిష్యులతో కలిసిపోతున్నారు. దారిలో ఓ పండితుడు ఎండకు స్పృహ తప్పి పడిపోతూ కనిపించాడు. స్వాముల వారు పరుగున వెళ్ళి ఆయన్ను పట్టుకున్నారు. శిష్యులు సాయపడగా ఆయన్ను ఆశ్రమానికి చేర్చారు. సపర్యలు చేసి స్పృహ తెప్పించారు. పండితుడు స్వాముల వారికి కృతజ్ఞతలు తెలిపి నమస్కరించి వెళ్ళిపోయాడు. ఓ రోజు ఓ కుక్క జయేంద్రుల వారి కంటపడింది. కుక్క కాలికి పెద్ద గాయమై చీము పట్టి ఉంది. ఈగలు రొద చేస్తూ ముసురుతున్నాయి. కుక్క బాధతో మూలుగుతోంది. ఆయన కుక్క వద్దకెళ్ళాడు. ఈగలను తోలాడు. కుక్కను ఆశ్రమానికి చేర్చడానికి శిష్యులను సాయం కోరాడు. శివదాసు అనే శిష్యుడు కుక్కను అసహ్యించుకున్నాడు. దాన్ని తాకటం ఇష్టం లేక ఆ పని తన వల్ల కాదన్నాడు. జయేంద్ర స్వాముల వారిని వదిలి వెళ్ళిపోయాడు. మిగిలిన శిష్యులు సాయం పట్టగా ఆశ్రమానికి కుక్కను తెచ్చారు స్వామి.
శివదాసుకు దారిలో పండితుడు కనిపించాడు. పండితుడు శివదాసుకు నమస్కరించి, మీ గురువుగారు ఎలా ఉన్నారు? అంతా క్షేమమే కదా అంటూ పలకరించాడు. శిష్యుడు జరిగిన విషయం చెప్పి, మా గురువుగారికి ఏది మంచో ఏది చెడో తెలియదు. నీలాంటి పండితుడు స్పృహ తప్పి పడిపోతే ఆశ్రమానికి తీసుకెళ్ళి సేవ చేయటంలో అర్థముంది. కానీ కుక్కకు గాయమైందని ఆశ్రమానికి తీసుకెళ్లాలని సాయం పట్టమన్నాడు. అలాంటి గురువు వద్ద ఉండడం ఇష్టం లేక వదిలి వెళ్ళిపోతున్నాను అన్నాడు. పండితుడు చిరునవ్వు నవ్వి, నాయనా, మహానుభావులెప్పుడూ నాలాంటి పండితుడిని కుక్కను కూడా సమాన దృష్టితో చూస్తారు. భగవంతుడి దృష్టిలో కూడా జీవులన్నీ సమానమే. బాధతో విలవిలలాడుతున్న ఏ జీవికైనా సాయం చేయడంలోనే సార్థకత ఉంది. నీ గురువు మహాజ్ఞాని. జ్ఞానుల దృష్టిలో జీవులన్నీ సమానమే. ఆయనకు శిష్యుడివి కావటం నీ పూర్వజన్మ సుకృతం అన్నాడు. కథ సమాప్తం. కథలు కంచికి, మనం ఇంటికి.